At the same time భారతదేశంలో ఆ, మీరు రా- అంతర్రాష్ట్రీయ స్థాయిలో ఏ మీటింగ్కి వెళ్ళి నేను ఇండియా నుంచి వచ్చానని చెప్పండి, ఇమీడియట్లీ వాళ్ళు అక్కడ వేరే దేశం వాళ్ళు మన దగ్గర మన కల్చర్ని అప్రిషియేట్ చేస్తూ పోతారు. ఇమీడియట్లీ వాళ్ళ ఆలోచన చెప్తున్నది, "Oh, your cultural your cultural heritage is rich" అని అంటారు. సో ఆ ఆస్పెక్ట్లో కూడా మనం కోల్పోకూడదని మనం ఆ, ఈ కల్చర్ కూడా చాలా డీప్ పెనిట్రేషన్లో వెళ్ళాలి అని పిల్లలకి తీసుకొని వెళ్తున్నాము. అండ్ సక్సెస్ఫుల్లీ ఈ సంవత్సరం మనం అన్ని అనుకున్న ప్రోగ్రామ్స్ని కూడా మనం ఇంప్లిమెంట్ చేయగలుగుతాము. ప్రత్యేకంగా దీనితో పాటు అడిషనల్ లాంగ్వేజ్ లెర్నింగ్ అనేది మనం ముందుకు తీసుకొని వెళ్తున్నాము. If you see if you know English, you can travel to many countries. If you know French, you can travel to equally that many countries. So now ఫ్రెంచ్ని ఒక లాంగ్వేజ్ని ఇంట్రడ్యూస్ చేయడం కూడా జరిగింది. మన హండ్రెడ్ స్కూల్స్లో ఈ సంవత్సరం two thousand twenty four twenty ఫైవ్లో చేసాము. ఇంకొక హండ్రెడ్ స్కూల్స్ ఇప్పుడు ఈ సంవత్సరం చేయబోతున్నాము along with French Embassy. So multiple interventions వల్ల I think we're giving a better holistic environment for students to develop and choose and you know I want to learn French, I have an opportunity. నాకు ఏఐ అండ్ కోడింగ్ నేర్చుకోవాలి, మెషిన్ లెర్నింగ్ నేర్చుకోవాలి, నాకు ఆపర్చునిటీ ఉంది. డాన్స్ నేర్చుకోవాలి, నాకు అక్కడ ఆపర్చునిటీ ఉంది. నేను వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ అవుతాను, అక్కడ ఆపర్చునిటీ ఉంది. నేను ఒక మంచి షెఫ్ అవ్వాలి, అక్కడే ఆపర్చునిటీ ఉంది. సో ఏది నేను అవ్వాలి అని అనుకున్నా ఆ ఎన్విరాన్మెంట్లోనే వాళ్ళకి దొరికిపోతున్నట్టు we're grooming them. పేరెంట్స్కి చెప్తున్నది ఏంటంటే, స్కూల్ ఎడ్యుకేషన్లో అనవసరమైన ఖర్చు అవాయిడ్ చేయవచ్చు. మీకు అందుబాటులో ఉన్న స్కూల్స్లో మీరు జాయిన్ చేపించి పిల్లలకి మీరు ఎడ్యుకేషన్ ఇవ్వగలిగితే చాలు. Money is not proportionate to outcome అనేది మీరు అర్థం చేసుకోవాలి. గవర్నమెంట్ స్కూల్స్ని నమ్మి రావచ్చు. ఆ, మంచిగా మేము కూడా ప్రిపేర్ చేసి ముందుకు వెళ్తాము. Not discounting the private players, both are important, both are important in the existing ecosystem, but government స్కూల్స్ని తక్కువ చూడకూడదు.
Good.
ఆ కాలం ఎప్పుడో వెళ్ళిపోయింది. Government schools, government hospitals are there for you to use. It's your property. Please come forward and use it.
Uh, thank you so much, madam. It's been a great time talking to you and your initiatives like I I T Foundation and also holistic development of the student కోసం మీరు ప్రవేశపెట్టినటువంటి మ్యూజిక్ కానివ్వండి, డాన్స్ కానివ్వండి, and also you know not only confine to I I T, J E E or NEET. South southern states అంతా ఏంటంటే iit, JEE, NEET ఫోకస్లోనే ఉంటున్నా కూడా మీరు other sections, you know that U P S C కానివ్వండి, chartered accountancy and also chef, like wild photography, ఇట్లాంటి హాబీస్ని కూడా, ప్యాషన్ని కూడా వాళ్ళు ప్రొఫెషన్గా ఎంచుకునే దానికి అవకాశం అంత చిన్న వయసు నుంచే కల్పించడం అనేటువంటిది great thoughts, madam, and great minds.
ఇంకా.